కలం శ్రీశ్రీ, గానం ఘంటసాల మాస్టర్, స్వరకల్పన పెండ్యాల నాగేశ్వరరావు గారు. సీన్ కట్ చేస్తే నాగేశ్వరరావు గారు రేడియో స్టేషన్లో ఈ పాట పాడతారు. ఇంట్లో ఎస్వి రంగారావు, సూర్యకాంతం, ఒక పక్క సావిత్రి దీపం వెలిగించుకొని వస్తుంటే దీపం ఆరిపోతుంటే కొంగు కొడుతుంది. ఈ సినిమాకి డైరెక్షన్ ఆదుర్తి సుబ్బారావు గారు, అన్నపూర్ణ క్రియేషన్స్. ఒక అభాగ్యుడు ఆత్మహత్య చేసుకోవాలని డిసైడ్ చేసుకున్నాడు. ఈ పాట విని ఆత్మహత్య చేసుకోవటం డ్రాప్ చేసుకున్నారు. ఇప్పుడు మనకు పాత పాటల్లో ఒక పబ్లిక్ ఒక మెసేజ్ ఉంటుంది. ఏ పాట అయినా చూడండి, జీవిత సత్యాలన్నీ పాటల్లోనే ఉంటాయి. సంసారం సంసారం ప్రేమ సుధాపూరం నవజీవన సారం, సంసారం సంసారం. ఒక ఫ్యామిలీ ఎలా ఉండాలనేది దాంట్లో చెప్పాడు ఆ పాటలో. అందరి కోసం ఒక్కడు, ఒక్కని కోసం అందరూ కలిసి సహకారమే మన వైఖరి అయితే, ఉపకారమే మన ఊపిరి అయితే, ఉందిలే మంచి కాల ముందు ముందున, అందరూ సుఖపడాలి నంద నందన ఉందిలే. అయ్యయ్యో చేతుల్లో డబ్బులు పోయనే. జూదం ఆడే వాళ్ళకి మెసేజ్ ఉంది దాంట్లో. సరదా సరదా సిగరెటు ఇది దొరలు తాగులై సిగరెట్టు, దాంట్లో మెసేజ్ ఉంది సిగరెట్ తాగొద్దని. కాశీకి పోయాను రామహరి, గంగా తీర్థము తెచ్చాను రామహరి. దొంగ సాధువులు ఉంటారు నమ్మద్దని దాంట్లో ఉంది మెసేజ్ ఉంది. అర్ధరాత్రి పయనమేలనోయి ఫెను తుఫాను రేగనున్నదోయి, నా కుటీరమెచటనోయి విశ్రమింపరావోయి, బహుదూరపు బాటసారి నీ పయనం ఎక్కడికోయి. అరే వాన వచ్చేటప్పుడు వరదలు వచ్చేటప్పుడు బయటకు బాబాకు, ఇంట్లో కూర్చొని పాటలు పాడుకొని దాంట్లో మెసేజ్ ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అన్ని పాత పాటల్లో ఒక మెసేజ్ ఉంటుంది పబ్లిక్. ఇప్పుడు పాటల్లో నో మెసేజ్ ఎక్సెప్ట్ బీట్స్ తప్ప.
మన పయనం ఎక్కడికి సార్? ఎప్పటికైనా సరే కల్చరల్ టీవీలోనే ఉంటుంది మన పయనం. Thank you very much.
కల కానిది విలువైనది, బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. కల కానిది విలువైనది, బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. గాలి వీచి పువ్వుల తీగ నేల వాలిపోగా, గాలి వీచి పువ్వుల తీగ నేల వాలిపోగా, జాలి వీడి అటులేదాని వదలి వైతువా. ఓ చేరదీసి నీరు పోసి చిగురించనీయవా. కల కానిది విలువైనది, బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. అలముకున్న చీకటిలోనే అలమటించనేలా, అలముకున్న చీకటిలోనే అలమటించనేలా, కలతలకే లొంగిపోయి కలువరించనేలా. ఓ సాహసమను జ్యోతిని చేకొని సాగిపో. కల కానిది విలువైనది, బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే శోకాల మరుగున దాగి సుఖమున్నదిలే. అగాధమౌ జలనిధిలోన ముత్యమున్నటులే శోకాల మరుగున దాగి సుఖమున్నదిలే. ఏది తనంత తానై నీ దరికి రాదు, శోధించి సాధించాలి అది ఏ ధీరగుణం. కల కానిది విలువైనది, బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు, బ్రతుకు బలి చేయకు. మాస్టారు దీన్ని సాగదీయలేదు, నేను సాగదీశాను. బ్రతుకు బలి చేయకు అన్నారు ఆయన. బ్రతుకు బలి చేయకు. Hats off to Ghantasala master and Pendyala Nageswararao garu.
చాలా చక్కగా ఆలపించారు సార్, ధన్యవాదాలు మీకు.